హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సమ్మర్ స్పెషల్ మామిడికాయ తొక్కు పచ్చడి అయితే చేస్తున్నాను. ఇదైతే ఈ చట్నీ టిఫిన్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వచ్చేసే ప్రాసెస్ చూద్దాము. నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నాను. అవైతే సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. చిన్నుల్లిపాయలు కూడా పై పొట్టు అంతా తీసేసి ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఇరవై ఎండుమిరపకాయలు, రెండు గబ్బాలు చిన్నుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, మనకు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలన్నీ మెత్తగా దంచేసేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న జీలకర్ర వేసేసుకున్నాను అనమాట. అంటే ఎండుమిరపకాయలు మొత్తం మెత్తగా దంచుకోవసరం లేదు, కచ్చా పచ్చా దంచుకున్నా కానీ పర్వాలేదు. మెత్తగా దంచుకుంటా అంటే దంచుకోవచ్చు అనమాట. అలా దంచేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుని కచ్చా పచ్చాగా దంచేసేసుకున్నాను. మెత్తగా దంచుకుంటే ఏంటంటే మనకి టేస్ట్గా అనిపించదు. ఇలా దంచుకున్నాం అనుకో మనం తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటాయి, టేస్ట్గా ఉంటుంది. అలాగే చింతపండు వేసుకున్నాను. చింతపండు దంచుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు కూడా మెత్తగా దంచేసేసుకుని పక్కనే పోపు పెట్టుకున్నాను అనమాట. అది కూడా వేసేసి చక్కగా రోట్లో దంచుకున్న చట్నీ మొత్తం ఆ పోపులో అయితే కలిపేసేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపో.